అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం కొన్ని రోజుల నుంచి ఒక యోగీశ్వరుడైనటువంటి కులపతి గారి సందేశాలు చెప్పుకుంటున్నాం. ఈరోజు ఇంకొక సందేశం చెప్పుకుందాం. వ్రాసుకొని చెప్తాను. ఈ జన్మ చరితార్థం, సుఖవంతం, అర్థవంతం కావాలి అంటే భగవంతుని కార్యక్రమాన్ని చేయడానికి దీక్ష వహించాలి. భగవంతుని కార్యక్రమాన్ని చేయడానికి దీక్ష వహించాలి. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. ఈ జన్మ చరితార్థం, సుఖవంతం, అర్థవంతం కావాలి అంటే భగవంతుని కార్యక్రమాన్ని చేయడానికి దీక్ష వహించాలి. కొంచెం దీన్ని వివరించుకుందాం. ఈ జన్మ అంటే ఇప్పుడు మనం తీసుకున్న జన్మ, మన అందరం జన్మ తీసుకున్న వాళ్ళమే. తీసుకున్నటువంటి ఈ జన్మ చరితార్థం కావాలి అంటే, చరితార్థం అంటే చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉండాలి అంటే మనం భూమి మించి నిష్క్రమించిన భూమి మీద ఉన్న వాళ్ళు మనల్ని మర్చిపోకూడదు. మనల్ని, మన మాటల్ని, మన సందేశాల్ని, మన బోధల్ని ఎప్పుడూ గుర్తుంచుకుంటూ ఉండాలి, చెప్పుకుంటూ ఉండాలి. అలా ఎవరి గురించి అయితే చెప్పుకుంటూ ఉంటారో వారి జన్మ చరితార్థమైనట్టే. ఇప్పుడు చూడండి, కులపతి గారి యొక్క సందేశాలు మనం చెప్పుకుంటున్నాం. ఆయన ఎప్పుడో 80 సంవత్సరంలో చెప్పినటువంటి సందేశాలు, 1980.
ఇప్పుడు మనమంతా చెప్పుకుంటున్నాం. ఓ రమణ మహర్షి గారి చెప్పుకుంటాం, ఓ వివేకానంద గారి చెప్పుకుంటాం, మన పత్రి గారి సందేశాలు చెప్పుకుంటూ ఉంటాం, వివేకానంద చెప్పుకుంటూ ఉంటాం. వాళ్ళంతా చరితార్థులు అయ్యారు. ఎప్పుడో యుగాల నాడు శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి సందేశాలు చెప్పుకుంటున్నాం. వశిష్ఠుల వారు చెప్పిన సందేశాలు చెప్పుకుంటున్నాం. వేదవ్యాసుల వారు చెప్పినటువంటి సందేశాలు చెప్పుకుంటున్నాం. జీసస్ చెప్పిన సందేశాలు చెప్పుకుంటున్నారు. మహమ్మద్ ప్రవక్త చెప్పిన సందేశాలు చెప్పుకుంటున్నాం. అలా చరిత్రలో నిలిచిపోయే విధంగా ఎవరైతే జీవిస్తారో వాళ్ళ జన్మ చరితార్థమైనట్టే. అలాగే మనం ఈ జీవితంలో మనం చేసే పనులు మన తర్వాత కొంతమందైనా చెప్పుకోగలగాలి. అప్పుడు మన జన్మ కూడా చరితార్థమైనట్టే, గొప్పగా జీవించినట్టే. గుర్తుపెట్టుకోండి, ఏదో జీవించాము అంటే కాదు, పుట్టిన ప్రతి ఒక్కడూ జీవిస్తాడు, దాన్ని బ్రతకడం అంటారు. 84 లక్షలు జీవరాశి పుట్టినవి ఏయైనా సరే బ్రతుకుతాయి, తర్వాత నిష్క్రమిస్తాయి. కాదు కాదు, వాళ్ళు నిష్క్రమించిన వాళ్ళని తర్వాత తరాలు మర్చిపోకూడదు, వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉండాలి. అప్పుడు వాళ్ళ జన్మ చరితార్థమైనట్టు. ఆ రకమైన జీవితం జీవించగలగాలి. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, నేను కూడా అలా జీవించాలంటే ఏం చెయ్యాలి అనే ప్రశ్న మీకు వస్తుంది. అది కూడా చెప్పారు నేను. అంతేకాదు, ఈ జన్మ సుఖవంతం కావాలి అంటే ఇంకో మాట కూడా చెప్పారు ఆయన. జన్మ చరితార్థం, సుఖవంతం, అర్థవంతం, 3 పాయింట్లు చెప్పారు ఆయన.
సుఖవంతం అంటే దుఃఖం లేకుండా ఉండడం. దుఃఖంతో ఉండేటువంటి జీవితం సుఖవంతం కాదు. దుఃఖం లేని జీవితమే సుఖవంతం, గుర్తుపెట్టుకోండి. దుఃఖము అంటే ఎన్నోసార్లు చెప్పుకున్నాం, అన్ని రకాల సమస్యల నుంచి బయటపడ్డాం. ఏ సమస్య ఉన్నా మీరు దుఃఖంలో ఉన్నట్టే బాధపడుతూ ఉంటారు. అంచేత గుర్తుంచుకోండి, కుటుంబంలో గొడవ జరిగినా అది సుఖవంతమైన జీవితం కాదు. పిల్లలతో సమస్య వచ్చినా అది సుఖవంతం కాదు. అనారోగ్యం పాలైనా అది సుఖవంతం కాదు. వార్ధక్యం బాధపడుతున్నా అది సుఖవంతం కాదు. అంచేత దుఃఖం లేకుండా మనం జీవించగలిగితే అది సుఖవంతమైన జీవితం. ఆ స్థితి ఎలా వస్తుంది అది కూడా తెలుసుకుందాం మనం. అంతేకాదు, అర్థవంతం కావాలి అన్నారు ఆయన. ఆ జీవితానికి ఒక అర్థం. జీవిస్తున్నావు, పొద్దున్నే సాయంకాలం దాకా జీవించావు, దానికి ఏమైనా ఒక అర్థం ఉందా? అర్థం పర్థం లేకుండా జీవించడం కాదు, అది అర్థవంతంగా ఉండాలి. అంటే గుర్తుపెట్టుకోండి, ఇది ఎప్పుడు మీకు అర్థమవుతుందంటే, నేను ఆత్మ అనే అవగాహన ఉన్నప్పుడే అటువంటి వాళ్ళకే ఇది అర్థమవుతుంది. అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, Patriji గారు కూడా చెప్తూ ఉంటారు, ఇది మర్చిపోవద్దు, నేను ఆత్మను, నువ్వు దేహం కాదు. ఎప్పుడైతే నువ్వు ఆత్మ అన్నది తెలుసుకున్నావో నువ్వేం చేయాలో నీకు అర్థమవుతుంది. అంచేత ఆత్మైన మనకి ఒక లక్ష్యం ఉంది. ఆ లక్ష్యానికి అనుగుణంగా మనం జీవిస్తే అది అర్థవంతమైన జీవితం. గుర్తుపెట్టుకోండి. నువ్వేదో 100 కోట్లు సంపాదిస్తే అది అర్థవంతమైన జీవితం కాదు. ఏ దుఃఖం లేకుండా హాయిగా సంసారంతో, భార్య పిల్లలతో జీవిస్తున్నావు, అది అర్థవంతమైన జీవితం కాదు. ఎన్నో సాధిస్తున్నావు, అవార్డులు అయ్యిను, అవి అర్థవంతమైన జీవితం కాదు. ఎన్నో ప్రాపంచిక సేవలు చేస్తున్నావు, భౌతికమైనవి, అవి అర్థవంతమైన జీవితం కాదు. ఎంచేతంటే నువ్వు ఆత్మవు, నీ లక్ష్యం వేరు. ఏమిటి నీ లక్ష్యం? జ్ఞానం సంపాదించుకుని, పూర్ణ జ్ఞానాన్ని సంపాదించుకుని పూర్ణాత్మ కావడం, అదే నీ లక్ష్యం. ఆ లక్ష్యం సాధించేదాకా లక్ష్యాన్ని అలా జన్మలు తీసుకుంటూనే ఉంటావు. అంచేత ఆ లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకుని నువ్వు జీవిస్తూ ఉంటే నీ జీవితం అర్థవంతంగా ఉంటుంది. పత్రి గారు పరిచయం అయ్యేదాకా నా విషయానికి వస్తే 53 సంవత్సరాలు గడిచిపోయింది ఆయన పరిచయం అవడానికి. ఆ 53 సంవత్సరాలు అర్థవంతం లేని జీవితమే. నా లక్ష్యానికి ఏమీ ఉపయోగం లేని జీవితం జీవించాను. ఎన్నో గొప్ప పనులు చేశాను, గొప్ప సేవలు చేశాను, గొప్పగా సాధించాను అనుకున్నాను. కానీ ఏమీ ఉపయోగం లేవు అన్నది అర్థమైంది. పత్రి గారు పరిచయం అయినప్పటి నుంచి జీవించే జీవితమే అర్థవంతమైన జీవితం. ఆ లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకుని అది సాధించే ప్రయత్నమే ఇప్పుడు చేస్తున్నాం, నేను అమ్మ కూడా. ఇది అర్థవంతమైన జీవితం. అంతేకాదు, ప్రతి ఒక్కరూ ఒక ప్రణాళికతో భూమి మీదకి వస్తారు. అందరూ ఆత్మలే, ఎవరైనా సరే ఆత్మలమైన మనం ఒక ప్రణాళికతో భూమి మీదకి వస్తాం. ఆ ప్రణాళికను విస్మరించి మర్చిపోయి ఈ ప్రాపంచికమైనటువంటి ప్రలోభాలకు లోనై ఏయేయో చేస్తూ ఉంటాం. అది అర్థవంతమైన జీవితం కాదు. ఏ ప్రణాళికతో భూమి మీదకి వస్తామో ఆ ప్రణాళిక అనుగుణంగా మనం జీవిస్తే అది అర్థవంతమైన జీవితం, గుర్తుపెట్టుకోండి. ఆత్మైన మనం తీసుకున్న ప్రణాళిక ఏముంటుంది? ఆత్మ ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి పొందాలి, ఉన్న లోకాల్లోంచి ఉన్నతమైన లోకాలు చేరుకోవాలి. దానికి అనుగుణంగా ప్రణాళికలు తీసుకుంటాం. ఆ రకంగా జీవించగలిగితే అది అర్థవంతమైన జీవితం. ఇది ఎలా తెలుస్తుంది మన ప్రణాళిక? ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి, మీ ప్రణాళిక ప్రకారం మీరు జీవిస్తే కనుక అంతరాత్మ ఏమీ మాట్లాడదు. మీ ప్రణాళిక విరుద్ధంగా మీరు జీవిస్తూ ఉంటే శరీరంలో ఉన్నటువంటి ఆత్మ, అంతరాత్మ మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. ఏ తప్పులు చేస్తున్నా, పొరపాటు మాట్లాడుతున్నా, సమయాన్ని వృధా చేస్తున్నా, చెయ్యవలసిన దానికి విరుద్ధమైన పనులు చేస్తున్నా అంతరాత్మ ఊరుకోదు, మనల్ని హెచ్చరిస్తూనే ఉంటుంది. అంచేత అంతరాత్మని అనుసరించి మీరు జీవించగలిగితే అది అర్థవంతమైన జీవితం అవుతుంది. గుర్తుపెట్టుకోండి. మనసును బట్టి మీరు జీవించడం కాదు, ఆత్మను బట్టి జీవించాలి.
అది అర్థవంతమైన జీవితం. ఇది బాగా ధ్యానం చేసే వాళ్ళకి స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. ఆ అంతరాత్మ హెచ్చరికలు ఎవరైతే పాటిస్తూ ఉంటారో వారు అర్థవంతమైన జీవితం జీవించినట్టు. ఇంకొకటి ఏంటంటే, ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన వాళ్ళు పూర్తిగా దాని మీదే దృష్టి పెట్టి జీవిస్తున్నారనుకోండి, ప్రణాళికకు మించి కూడా చేయొచ్చు. మీరు అక్కడ అనుకున్నారు కానీ ఇంకా ఎక్కువ చేస్తున్నారు. అంటే ఎక్స్ట్రా బోనస్ పాయింట్లు అన్నమాట. అది Patriji చెప్తూ ఉంటారు, చేయవలసింది చేసేసి ఇంకా చేస్తూ ఉంటే బోనస్ అంటారు. అది చాలా గొప్ప జీవితం అవుతుంది అప్పుడు. అంచేత ఎవరైతే ఈ జన్మను చరితార్థం చేసుకుంటారో, సుఖవంతంగా జీవిస్తూ ఉంటారో, అర్థవంతంగా జీవిస్తూ ఉంటారో, ఆ రకంగా ఎవరు చేసుకోగలరు అంటే అది కూడా చెప్పాడు ఆయన. అది కూడా చెప్పారు ఆయన. ఇలా కావాలి మన జీవితం అంటే ఏం చెప్పారంటే ఆయన, భగవంతుని కార్యక్రమాన్ని చేయడానికి దీక్ష వహించాలి. భగవంతుని కార్యక్రమాన్ని చేయడానికి దీక్ష వహించాలి. భగవంతుని కార్యక్రమం. భగవంతుడు అంటే ఆత్మ. అంతేకాదు, సమస్త జీవరాశి సమస్తము భగవంతుడే. ఇది కూడా మర్చిపోకూడదు. మరి ఆ భగవంతుని కార్యక్రమం అంటే ఏంటంటే అందరికీ మంచి చేయడం, అందరికీ సేవ చేయడం.
అందరికీ లాభం కలిగించడం, అదే భగవంతుని కార్యక్రమం. ఇదే మనకు Patriji గారు చెప్పారు. జ్ఞానం పొందాలంటే 4 పాయింట్లు చెప్పారు. సాధన, స్వాధ్యాయం, సాంగత్యం, సేవ అన్నారు. ఏ సేవ? ఆత్మసేవ. ఆత్మసేవలు. ఇతరుల ఆత్మలకు లాభం కలిగించేటువంటి పనులు మనం చేయగలిగితే అదంతా భగవంతుని కార్యక్రమమే. ఒక రకంగా చెప్పాలి అంటే మనందరం కూడా ఆ రకంగా జీవిస్తున్నాం, చేస్తున్నాం. కానీ అది సరిపోదు, ఇంకా చేయాలి. మనం చేయగలం, కానీ ఊరికే కొద్దిగా చేసి తృప్తి పడిపోతూ ఉంటాం మనం. అలా తృప్తి పడ్డం కాదు. నేను ఒకటే చెప్తూ ఉంటాను మీకు, మీరు ఏ పని చేసినా ఈ ప్రశ్న వేసుకోండి అంట. నేను చేసే ఈ పని శరీరానికి లాభమా, ఆత్మకు లాభమా అనే ప్రశ్న వేసుకోమంట. శరీరానికి లాభం అవుతే ప్రాముఖ్యం తగ్గించమంటాను, ఆత్మకి లాభం అవుతే దానికి టాప్ ప్రయారిటీ ఇమ్మంటాను నేను. ఆత్మకు లాభం కలిగించే ప్రతి పని భగవంతుని కార్యక్రమమే, గుర్తుపెట్టుకోండి, ఇది మర్చిపోకండి. భగవంతుని కార్యక్రమమే. ఒక దీక్ష, పట్టుదలతో చేయాలి ఈ పనులు. ఇప్పుడు మన వాళ్ళు ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తున్నారు. కొంతమంది జ్ఞానం అందించడానికి పుస్తకాలు ట్రాన్స్లేట్ చేస్తున్నారు, కొంతమంది ఈ కార్యక్రమంలో సేవలు చేస్తున్నారు, కొంతమంది టెక్స్ట్ కన్వర్టేషన్ చేస్తున్నారు, కొంతమంది అన్నీ షార్ట్స్ చేసే అందరికీ పెడుతున్నారు, కొటేషన్స్ పెడుతున్నారు, ఇలా రకరకాలుగా చేస్తున్నారు. ఇంకా కొంతమంది దీనికి ఆర్థిక సహకారం అందిస్తున్నారు ఈ కార్యక్రమాలకి.
కట్టాలని, పిఎంసి అని, ఇవన్నీ ఇక్కడ మనకి జరిగే కార్యక్రమాలు, ఇవన్నీ భగవంతుని కార్యక్రమాలే. ఆత్మకు లాభించే, ఆత్మే భగవంతుడు, ఆత్మకు లాభం కలిగించే పనులన్నీ భగవంతుని. అందుకే మొదట్లోనే చెప్తున్నాను, నేను చెప్పాను కూడా, ఆత్మ సేవలు చేయాలి అని. లోకంలో పాపాలు చేస్తారు, కొంతమంది పుణ్యం చేస్తారు. పాపకర్మలు, పుణ్యకర్మలు. అవి పాపకర్మలు చేస్తే దుఃఖం వస్తుంది, పుణ్యకర్మలు చేస్తే భోగం వస్తుంది. కానీ భగవంతుని సేవలు, భగవంతుని కార్యక్రమాలు, అటువంటి కర్మలు, ఆత్మకర్మలు చేస్తే మోక్షమే వస్తుంది అని. అప్పుడు మన జన్మ చరితార్థం అవుతుంది, అర్థవంతంగా మారుతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ చాలా గొప్ప సందేశం. ఆయన చెప్పిన సందేశంలో ఈ సందేశం చాలా చాలా గొప్ప సందేశం. ఎప్పుడు గుర్తుపెట్టుకుంటూ ఉండండి మీరు. నా జన్మ చరితార్థమైందా లేదా, సుఖవంతంగా ఉందా లేదా, అర్థవంతంగా జీవిస్తున్నానా లేదా, ఈ పాయింట్లు ఎప్పుడు మర్చిపోకండి. అంచేత భగవంతుని కార్యక్రమం అంటే ఆత్మ కార్యక్రమం, ఆధ్యాత్మిక కార్యక్రమాలు. Patriji అయ్యే చెప్పారు, అయ్యే చేయమన్నారు, అయ్యే బోధించారు. ఇప్పుడు అమ్మ నేను చేసేవి అయ్యే. అంచేత ఈ సందేశం బాగా గుర్తుపెట్టుకోండి. ఖాళీగా ఉండొద్దు, వృధా చేయొద్దు. అందుకే నేను చెప్తున్నాను, కనీసం 3 రోజులు సంసార జీవితంలో ఉన్నాం కాబట్టి 3 రోజులు భీమవరం రండి. ఇంకా అవకాశం ఉంటే మనకి రేపు కడ్తాల్లో, ఫిబ్రవరి నుంచి కడ్తాల్లో కూడా క్లాసులు జరుగుతున్నాయి, దానికి కూడా రావచ్చు. లేదు ఏమైనా మన స్పెషల్ క్లాసులు ఉంటే వాటికి రావచ్చు. లేదు మీ ఇంట్లోనే ఉండి ఈ రకమైన మీ సమయాన్ని కొంత ఈ భగవంతుని కార్యక్రమాలకి, ఆత్మ కార్యక్రమాలకి ప్రాముఖ్యం ఇవ్వండి. ఖచ్చితంగా మీ జన్మ అర్థవంతమవుతుంది. మీరు చేసే ఇంకా కృషి ఎక్కువగా ఉంటే చరితార్థమే అవుతుంది. నేను అందుకే మీకు కొన్ని కొన్ని పనులు చేయండి అని చెప్తున్నాను నేను. అది మీరు ఊరికే ఈయన ఏదో అలా చెప్తూనే ఉంటాడని నిర్లక్ష్యం చేస్తారు, కానీ చెప్పింది మీరు సీరియస్గా తీసుకుని చెయ్యండి. మీరు ఎంత ఇంప్రూవ్మెంట్ వస్తుందో చూడండి. మార్నింగ్ స్పీచ్లో కొన్ని కొన్ని కరెక్షన్స్ చేస్తున్నా, అవన్నీ రాసి పట్టమన్నా, అదొకటి చేయాలి మీరు. అలాగే చెప్పే దాంట్లో మంచి కొటేషన్స్ ఉంటాయి, అవన్నీ నోట్ చేయండి. వేరే ఒక డైరీ పెట్టి నోట్ చేయమన్నాను ఆ ఇంపార్టెంట్ పాయింట్స్. రేపు వచ్చేటప్పుడు అవి కూడా రాసి పట్టండి. కొంచెం టైం లేకపోయినా సరే ఓపికగా కూర్చుని చదువుతాను నేను. మీరు ఎక్కడ సేకరించినా ఎక్కడ విన్నా ఆ పాయింట్లన్నీ వ్రాస్తూ ఉండాలి. ఇది ఆలోచింపచేసే, ఆలోచింపతగ్గ సందేశం అనిపించిన ప్రతిదీ కూడా రాయడానికి ప్రయత్నం చేయండి. ఎంత ఎదుగుతారో చూడండి మీరు జ్ఞానపరంగా. ఏమీ చేయకుండా ఊరికే ఎదగం. భీమవరం వచ్చేసి లేకపోతే ఏదో ఈ జూమ్లో పాల్గొని కాసేపు వింటే ఉపయోగం లేదు. కొంత మన ప్రయత్నం ఉండాలి. ఆయనకి నిజంగా మనం ధన్యవాదాలు చెప్పాలి. అంత అద్భుతమైనటువంటి ఆలోచింపచేసే, మనలో మార్పు తీసుకొచ్చే సందేశాలు ఇస్తున్నారు ఆయన. Thank you.